అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏంటి మూలాలు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సక్సెస్ అందరూ ఆశించేదే, కానీ అందరికీ దక్కేది మాత్రం కాదు. ఎవరైతే ఆ సక్సెస్ని సాధించాలని కసిగా ప్రయత్నం చేస్తారో, తపన పడతారో, నిరంతరం శ్రమిస్తారో వాళ్ళకి మాత్రమే సక్సెస్ అనేది అందుతుంది. అయితే ఈ సక్సెస్ కావాలి అని అంటే ఖచ్చితంగా కొన్ని లక్షణాలు మన దగ్గర ఉండాలి. వాటిని ఎవరైతే పెంచుకుంటారో ఆ లక్షణాలని వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ను అందుకోగలుగుతారు. ఎటువంటి లక్షణాలు ఉండాలి అని అంటే, మనందరం కూడా లక్ష్యం పెట్టుకోవడం మీద దృష్టి పెడతాం, ఏం చేయాలి అని అనుకుంటాం. కానీ కేవలం లక్ష్యం ఒక్కటే మనకు సక్సెస్ని అందించదు. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటానికి అవసరమైనటువంటి ప్రయత్నం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవటానికి ఎంత ప్రయత్నం చేస్తున్నావు అన్న దాని మీద ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. కేవలం లక్ష్యం మనిషికి ఒక దిశను చూపిస్తుంది. ఇలా వెళ్తే నువ్వు లక్ష్యాన్ని చేరుకుంటావు అని మాత్రమే చూపిస్తుంది. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే నిరంతరం మనం ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ ప్రయాణంలో కొన్నిసార్లు మనకు దారులు తెలియవు. దారులు తెలియనంత మాత్రం చేత ఆ దారి నిన్ను గమ్యాన్ని చేరకుండా ఉంచదు. కానీ నువ్వు చేయాల్సింది నిరంతరం ఆ దారిలో పయనించడమే మనం చేయాల్సినటువంటి పని. కాబట్టి లక్ష్యాన్ని పెట్టుకున్నంత మాత్రం చేత మనం సక్సెస్ అయిపోతామని భావించకుండా ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి నిరంతరం ప్రయాణం అవసరం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఆ ప్రయాణంలో చాలా అడ్డంకులు ఎదురవుతాయి, చాలా ఇబ్బందులు వస్తాయి, దారి తోచినటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్నిసార్లు డెడ్ ఎండ్ వస్తుంది. అప్పుడు కూడా మనం దారిని వెతుక్కుంటూ దిశను మార్చుకుంటూ నీ లక్ష్యం వైపు ప్రయాణం చేసినప్పుడు మాత్రమే సక్సెస్ని అందుకోగలుగుతాం. ఈ మూలాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టి రావటం. లక్ష్యాన్ని పెట్టుకుంటాం, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే కొన్నింటిని మనం త్యాగం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది, కొన్నింటిని వదులుకోవాలి. ఆ వదులుకోవడానికి మనం సంసిద్ధంగా ఉండాలి. కానీ చాలా సందర్భాల్లో ఇప్పుడు నా పరిస్థితి బాగానే ఉంది కదా, రిస్క్ చేయటం ఎందుకు, ఇక్కడే ఉంటే సరిపోతుంది, అనవసరంగా మనం రిస్క్ చేస్తే ఈ ఉన్నటువంటి కంఫర్ట్ జోన్ కూడా పోతుంది కదా అని భయపడి ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఎవరైతే కంఫర్ట్ జోన్ని విడిచి బయటకు వస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ని సాధించగలుగుతారు. రిస్క్ లేనటువంటి సక్సెస్ అనేది ఉండదు. నువ్వు కొత్తగా ఏదైనా సాధించాలి అని అంటే, లేదా అందరికన్నా భిన్నంగా నువ్వు ఉండాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు కంఫర్ట్ జోన్ని వదిలి బయటికి రావాల్సిందే. అలా వచ్చినప్పుడు మాత్రమే అభివృద్ధి ఉంటుంది. కంఫర్ట్ జోన్లో ఉన్నంత వరకు నువ్వు అభివృద్ధిని ఆశించడానికి లేదు. ఎవరైతే కంఫర్ట్ జోన్ని వదిలి బయటకు వస్తారో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కంఫర్ట్ జోన్ వదిలి బయటకు వెళ్ళేటటువంటి క్రమంలో మనకు ధైర్యం కావాలి. కొన్ని సందర్భాల్లో నువ్వు ఊహించిన దానికి భిన్నంగా జరిగినా తిరిగి నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యం నీలో ఉండాలి. మళ్ళీ ప్రయత్నం చేయాలి. నువ్వు అనుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని చేరుకునే దిశగా ముందుకు నడవాలి. ఆ ప్రయత్నం నువ్వు చేయగలిగినటువంటి పరిస్థితికి రావాలి. అలాగే సమయం, ఇది చాలా విలువైనటువంటిది. డబ్బుని మించినటువంటి విలువైనటువంటిది సమయం. ఒక్కసారి ఖర్చు చేస్తే మళ్ళీ తిరిగి ఆ సమయాన్ని మనం తిరిగి తీసుకురాలేం. డబ్బు ఖర్చు చేసినా మళ్ళీ కష్టపడి సంపాదించవచ్చు. కానీ సమయం గురించి ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో, సమయాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. ఈ సమయాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, సమయాన్ని దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు చాలా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వచ్చినటువంటి అవకాశాన్ని సమయానుకూలంగా వినియోగించుకోగలగటం మనం నేర్చుకోగలగాలి. సమయాన్ని మించినటువంటి పెట్టుబడి మరొకటి ఉండదు. ఆ సమయాన్ని ఎవరైతే పెట్టుబడిగా మార్చుకుంటారో, సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారు. ఇవన్నీ చేయాలంటే మనిషికి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం అంటే నీ మీద నీకు నమ్మకం, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం, నువ్వు మారేటటువంటి క్రమంలో నీ మీద నీకు నమ్మకం, ఇది చాలా అవసరం. ఈ నమ్మకంతో పాటుగా క్రమశిక్షణ అనేది చాలా కీలకమైన అంశం. క్రమశిక్షణ ఎప్పుడు ఏం చేయాలో అది చేయడం, ఏ ప్రణాళిక వేసుకున్నావో ఆ ప్రణాళికని ఖచ్చితంగా అమలు పరచడం, దైనందిక జీవితంలో మనం చేయాల్సినటువంటి పనులు చేస్తూ ఉండటం, చిన్న చిన్న పనులు క్రమం తప్పకుండా చేస్తేనే అది పెద్ద విజయాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. క్రమశిక్షణ అని అంటే లక్ష్యాన్ని విడిచిపెట్టకపోవటం, ఎప్పుడు ఏం చేయాలో అది చేయటం, ఏం చేయకూడదో అది మార్చుకోవటం అనేది మనిషి అర్థం చేసుకోగలగాలి. తనను తాను నియంత్రించుకోగలగటం, తనని తన ఎమోషన్స్ని ఎప్పటికప్పుడు నియంత్రించుకోగలుగుతూ, కొన్ని సందర్భాల్లో నీ మీద నీకే చాలా విపరీతమైనటువంటి అసహ్యం వచ్చే పరిస్థితి ఉంటుంది. నిన్ను నువ్వే విమర్శించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. దాన్ని కూడా మనం నియంత్రించుకోగలగాలి. ఎదుటి వాళ్ళ మీద మనం చూపించేటటువంటి ప్రేమ, ఆప్యాయత, కోపం, ద్వేషం ఇవన్నిటినీ కూడా నీ నియంత్రణలో నువ్వు ఉంచుకోగలిగినప్పుడు మాత్రమే సక్సెస్ని చేరుకోవడానికి ఒక అవకాశం కింద ఉంటుంది.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే మొత్తం నీ ఆలోచనలు, నీ పనులు, నీ మీద నీకు నియంత్రణ, ఇది విజయానికి ప్రధానమైనటువంటి మూలం. ఎవరిని అడిగినా, విజయం సాధించినటువంటి ఏ వ్యక్తులను అడిగినా సరే చెప్పే మొట్టమొదటి మాట హార్డ్ వర్క్ చేయాలి, ఆ హార్డ్ వర్క్ స్మార్ట్గా ఉండాలి. నిరంతరం కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఎప్పటికీ ఫెయిల్యూర్ అనేది చవి చూసే పరిస్థితి ఉండదు. నిజంగా ఫెయిల్ అయినా సరే తన కష్టం మీద తనకు నమ్మకం ఉంటుంది. మరింత కష్టపడి సక్సెస్ సాధించడానికి ఆ మనిషి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరు సక్సెస్ కాలేకపోతున్నామంటే ఎక్కడుండిపోయా ఒకసారి ఆలోచన చేయండి. లక్ష్యాన్ని పెట్టుకొని కూర్చుంటే, ఆలోచిస్తూ ఉంటే మనం సక్సెస్ని సాధించలేమనే వాస్తవాన్ని గ్రహించండి. లక్ష్యాన్ని కాదు ప్రేమించాల్సింది, లక్ష్యాన్ని చేరుకునేటువంటి ఆ ప్రయాణాన్ని మనం ప్రేమించాలి. నిజంగా మనిషి సక్సెస్ సాధించేసిన తర్వాత ఎంత ఆనందంగా ఉంటాడో తెలియదు, కానీ ఈ సక్సెస్ని సాధించడం కోసం పయనించేటటువంటి ప్రయాణంలో ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభూతులు, నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ఆ పరిస్థితులు, కొత్తవి నేర్చుకునేటువంటి పరిస్థితులు, ఇవి మనిషి ఆనందించేటటువంటి నిజమైనటువంటి క్షణాలు. అందుకని లక్ష్యాన్ని ఇష్టపడడం కాదు, లక్ష్యాన్ని చేరుకునేటువంటి దారిని ఇష్టపడండి. ఆ దారి వెంట ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పట్టుదలగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. దయచేసి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోవద్దు. బాగానే ఉంది కదా అనేటువంటి ఆలోచన దయచేసి మన మనసులో ఉండకూడదు. ఇంతకన్నా మెరుగ్గా ఏం చేయగలుగుతాను, నాలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను పూర్తిగా నేను ఎలా వినియోగించుకోగలుగుతాను, అందరికంటే భిన్నంగా నేను ఎలా తయారవగలుగుతాను ఆలోచించగలిగినటువంటి మనిషి మాత్రమే, ఆ సృజనాత్మకత ఉన్నటువంటి మనిషి మాత్రమే ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. అందుకని నువ్వు ఏం చేస్తున్నా, ఒక స్టూడెంట్ అయినా, ఒక వ్యాపారస్తుడు అయినా, ఒక ఉద్యోగస్తుడు అయినా, నిన్నటికన్నా ఈరోజు నేను ఏ రకంగా మెరుగ్గా ఉన్నాను, ఉండాలి, ఉండడానికి నేను ఏం చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణితో రండి. చాలా జీవితం చాలా చిన్నది. ఈ చిన్నదైనటువంటి జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది నీ చేతుల్లోనూ ఉంది, నీ చేతల్లోనూ ఉంది. ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి నిరంతరం కష్టపడండి. ఈ కష్టపడేటువంటి క్రమంలో ఎవరికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వండి. విజయం గురించి అందరినీ వదిలిపెట్టేయమని ఎవరు చెప్పే పరిస్థితి ఉండదు. విజయం సాధించడం కోసం మొత్తం అన్ని రకాలైనటువంటి ఆ ఎంటర్టైన్మెంట్ని కూడా వదిలేయమని ఎవరు చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. దేనికి ఎంత సమయం ఇవ్వాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ఆగిపోవాలి, ఏ విషయంలోనైనా సరే ఇది మనిషి నేర్చుకోగలిగినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. ఈ సక్సెస్ సాధించేటటువంటి క్రమంలో ఎక్కడా నీ వ్యక్తిత్వం పాడవకుండా, నీ క్యారెక్టర్కి నష్టం జరగకుండా, లేదా ఎవరు యొక్క వ్యక్తుల్ని మనం ఇబ్బంది పెట్టకుండా నీ విజయం కోసం నువ్వు సక్సెస్ సాధించడం అంటే మరొకరు నష్టపెట్టడం, కష్టపెట్టడం మాత్రం కాదు అనేటువంటి నైతికమైనటువంటి విలువల్ని ఖచ్చితంగా మీ మనసులో పెట్టుకోవాలి. అది పెట్టుకున్నప్పుడు మాత్రమే నీ సాధించినటువంటి విజయానికి ఒక విలువ, ఒక అర్థం అనేది ఉంటుంది.
క్యారెక్టర్ బిల్డింగ్ చేసుకుంటూ సక్సెస్ని అందిపుచ్చుకునేటువంటి క్రమంలో నిన్ను నువ్వు మార్చుకుంటూ నిరంతరం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. సమయాన్ని దైవంగా భావించండి, పనిని దైవంగా భావించండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది మీరు సాధించగలుగుతారు. కాబట్టి విషయాలన్నింటినీ మీరు అర్థం చేసుకుని జీవితంలో అమలుపరుచుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.